క్రిస్మస్ చెట్టు తెలియని వారు ఎవరు ఉండరు కదా. ఈ క్రిస్మస్ చెట్టు కూడా చాలా ప్రత్యేకమైనది. ఇది మొదట జర్మన్ దేశంలో 15వ శతాబ్దంలో అప్పటి ప్రజలు చెట్లను అలంకరించే అలవాటు ఉండడం వల్ల పండ్లతో గింజలతో ఈ చెట్టును అలంకరించడం, అది చలికాలం అయితే మంచు వల్ల మరింత అందంగా ఈ చెట్టు కనిపించడంతో అందరికీ నచ్చింది. దానితో జర్మన్ నుంచి వలస వచ్చిన వారి ద్వారా అమెరికా, బ్రిటన్ దేశాలు అలా ఇక్కడి వరకు కూడా వ్యాపించిన ఈ చెట్టు క్రిస్మస్ గుర్తుగా మారడానికి కారణం చలికాలంలో మరింత ఆకర్షణీయంగా మారడం. ఈ లక్షణాలు కూడా మరింత ప్రత్యేకమైన దానిగా ఈ చెట్టును చూపిస్తాయి. ఈ చెట్టు నేర్పే ముఖ్యమైన విషయాలు మనకి ఒక పాఠంగా ఉన్నాయి. ఈ పాటికి ఈ చెట్టును మీ ఇండ్లలో పెట్టేసి ఉంటారు కదా, పెట్టని వారైతే పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టును చూసినప్పుడల్లా ఎంతో కొంత ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుంటే బాగుంటుంది. అప్పుడు చెట్టు పెట్టిన దానికి ఒక అర్థం ఉంటుంది. మొదటిగా ఈ చెట్టు నిటారుగా ఉంటుంది. దాని కొమ్మలు సూదు లాంటి పదునైన వాటిని కలిగి ఉంటాయి. అటు ఇటు వంగిపోని గుణం కలిగిన చెట్టు. ఈ చెట్టు వలె మనం కూడా నిటారు గుణం అంటే స్ట్రైట్నెస్ కలిగి నిజాయితీ పరులంగా ఉండాలి. నిటారుగా ఉండడం అనేది నిజాయితీని, గౌరవప్రదంగా జీవించే జీవితాన్ని తెలియజేస్తుంది. రెండవది, వీటి కొమ్మలు సూదుల్లా ఉండి వికసించిన విత్తనాలను విడుదల చేస్తాయి. మళ్ళీ వాటికి సన్నని పొలుసులు కూడా. అవి రాలిపోయినప్పుడు వాటిని దంచి పొడిలా చేస్తే ఆ సువాసన చాలా ప్రత్యేకంగా ఆహ్లాదకరంగా ఉంటుందంట. దాని విత్తనాల వల్లే మనం కూడా పైకి హార్డ్గా ఉన్న నలిగినప్పుడు మరింత సువాసన కలిగిన జీవితం వెదజల్లుతూ శ్రమలోనే పరిమళించాలని చెప్తుంది ఈ చెట్టు విత్తనం. మూడవది అతి ముఖ్యమైనది, ఈ చెట్టు ఏ కాలంలో అయినా పచ్చగానే ఉంటుంది. ఆకురాలు కాలం ఈ చెట్టుకు వర్తించదు. అందుకే ఇది సతత హరిత అంటే ఎవర్ గ్రీన్ ట్రీగా ప్రసిద్ధి చెందింది. ఇది శాశ్వతత్వానికి గుర్తుగా ఉంది. మనం కూడా ఒకటే రీతిగా దేవునిలో ఫలిస్తూ నీటి కాలువల యొర్న నాటబడిన వారమై శాశ్వత కాలము ఆత్మీయ అలంకారాలతో ఆయన సన్నిధిలో నిలుచుదుముగాక. ఆమెన్. ఈ చెట్టును చూస్తే ఒక వాక్యం నాకు గుర్తొచ్చింది. యెషయా 60:15లో నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరునుగాక. ఆమెన్.